అడవి మధ్యలో ఒక మాయా ఊరు, హిమాలయాల్లో ఉన్నట్టు అనిపించే ప్రకృతి, గుడులు, జలపాతాలు అన్నీ ఒకే చోటు. ఇదే sirsi karnataka హార్ట్ ల్యాండింగ్లో దాగి ఉన్న ఒక గోప్యమైన స్వర్గధామం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మౌంట్ రుద్రాని. మీరు చూస్తుంది MountRudra9vlogs. ఈరోజు మనం చూసేది sirsi మిస్టిక్ ట్రిప్ అన్నమాట. ఈ ట్రిప్లో కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరుపతి నుంచి ప్రస్థానం మొదలైందనమాట. ఉత్తర కర్ణాటకలో ఇది sirsi వరకు ట్రిప్ అంతా అడవుల్లోనే, కొండల్లోనే, రహస్యమైన గుహల్లో నిండి ఉంటుందన్నమాట. ఇది sirsi అనే మధ్యవర్తి ప్రాంతం, పశ్చిమ కనుమల్లో మన భద్రతగా దాగి ఉందన్నమాట ఈ sirsi ప్రాంతం. అలాగే ఇక్కడ మార్కెట్ చాలా బాగుంటుంది అనమాట. ఇది ఎంతో సాంప్రదాయంగా ఉంటుంది కూడా. అలాగే మనకి ఫుడ్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఫేమస్ ఫుడ్ ఇక్కడ జాక్ ఫ్రూట్ పాపడ్స్ అండ్ ఇక్కడ స్పెషాలిటీ అనమాట. అలాగే ఇక్కడ చూడవలసిన ప్లేసెస్లో sirsi అనే ఈ దగ్గర పుణ్యభూమి 16వ శతాబ్దానికి చెందినటువంటి మారికాంబ దేవాలయం ఉందన్నమాట. దేవాలయం ఉంది. అలాగే ఇక్కడ అమ్మవారిని ఎంతో భక్తితో పూజ చేస్తారన్నమాట. అలాగే సహస్రలింగం అంటే ఒకే నదిలో వేల లింగాలను దర్శించవచ్చు. ఎంతో పవిత్రతనిచ్చే ఈ ప్రదేశాన్ని మనకి సిర్సిలో శ్యామలా నదిగా ప్రస్తావించబడింది అనమాట. ఇక్కడ చాలా పుణ్యతీర్థం అనమాట ఇక్కడ sirsi marikamba temple దగ్గర. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే విజిట్ చేయొచ్చు. మనకి సిర్సికి 15 కిలోమీటర్కి దగ్గరలో ఉందన్నమాట ఈ శ్యామలా నది. చాలా బాగుంటుంది. ప్రకృతి కొండల మధ్యన మనకి జలపాతాలు, సహస్రలింగాలు, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఇక్కడ చాలా బాగుంటుంది. అలాగే ఫ్యామిలీతో ఎవరైనా విజిట్ చేస్తామంటే కంప్లీట్గా సేఫ్గా చూసుకోండి. అలాగే ఇక్కడ సహస్రలింగాలకు నేను అభిషేకం చేయడం జరిగింది అనమాట. మీరు చూస్తున్నారు కదా ఈ కంప్లీట్ విజువల్స్లోని. ఈ విజువల్స్లో చాలా బాగుందన్నమాట. ఇంకో మిస్టిక్ స్పాట్ ఉంచల జలపాతం. ఇక్కడ నీటి శబ్దం మన మనసును ధైర్యంగా చేస్తుంది. అలాగే యానాక్ రాక్స్ చూడండి, ప్రకృతి చేత కళాకృతి అన్నట్లుగా ఉంటుంది. ఇలాగే విజువల్స్ మీరు ఎక్కడ చూసి ఉండరు అనమాట. మనిషి ఎంత టెక్నాలజీ అభివృద్ధి చెందినా కూడా ప్రకృతి దగ్గరకు వచ్చే కాస్త ప్రశాంతతగా ఉండాలనిపిస్తుంది. అలాగే sirsi ఇచ్చే వాతావరణం శాంతి, విశ్రాంతి, భక్తి అన్నీ కలిపే ఈ మంత్రాల్లా ఉంటుందన్నమాట. అలాగే ఈ మిస్టిక్ ట్రిప్ని మీకు నచ్చిందా? అలాగే కమెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఇలాంటి మంచి వ్లాగ్స్ కోసం మీరు తప్పకుండా MountRudra9vlogs visit చేయండి. అలాగే మన ఛానల్ Subscribe చేయండి. మరిన్ని అద్భుత ప్రయాణాల కోసం రాబోతున్న మన ట్రిప్ని తప్పకుండా ఎంజాయ్ చేయండి. Thanks for visiting.